ఆంధ్రప్రదేశ్లో talliki vandanam అదేనండి అమ్మఒడికి సంబంధించి ఒక కొత్త ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. సో ప్రతి ఒక్క తల్లి ఖాతాలో కూడా డబ్బులు పడాలంటే మాత్రం ఈ ఒక్క విషయాన్ని అయితే చాలా చాలా గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ కూడా. అదేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎవడైనా లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో talliki vandanam అనేది అంతా కూడా జనవరి నెలలో సంక్రాంతి కానుకగా వేస్తారని భావించినప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అయితే దీన్ని వచ్చే విద్యా సంవత్సరం అంటే జూన్ 15 లేదా 20వ తేదీలోపు ప్రతి ఒక్క తల్లి ఖాతాలోకి డబ్బులు జమ చేస్తామంటూ ఆయనైతే దీనికి సంబంధించి న్యూస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈరోజు కేబినెట్ భేటీ అనేది జరగబోతుంది. ఈ భేటీలో మనకి talliki vandanam, అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఇటువంటి పథకాలకు డబ్బులు, అదేవిధంగా అకౌంట్లో ఏ విధంగా వేయాలి, వీటన్నిటికి సంబంధించి కూడా చర్చ అనేది జరగబోతుంది. అయితే మరీ ముఖ్యంగా ఒకసారి గమనించినట్లయితే ఈ talliki vandanam పథకంలో భాగంగా ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి డబ్బులు పడాలంటే తప్పనిసరిగా ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింక్ కోసం గతంలో రాష్ట్ర ప్రభుత్వం మనకి భారీ ఎత్తున లిస్ట్ అనేది విడుదల చేసింది. ఆ లిస్టులో చాలామంది తల్లుల అకౌంట్లకి ఎన్పిసిఐ లింక్ లేకపోవడం, కొన్ని కారణాల చేత అకౌంట్ అనేది ఆగిపోవడం, అటువంటివన్నీ కూడా మనకి గ్రామ వార్డు సచివాలయాలకి నోటీస్ అయితే వచ్చింది. సో ఆ తల్లులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈకేవైసీ చేయించుకోవాలని కూడా జీవోలో పాస్ చేశారు. ఆ జీవో ఇప్పటికీ కూడా కొనసాగుతూ ఉంది. సో చాలామందికి అయితే ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ అయినప్పటికీ కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల మరో 2500కు పైగా ఈ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో అవైతే మళ్ళీ రిటర్న్ వచ్చాయి. ఎన్పిసిఐ లింక్ అనేది రిజెక్ట్ అవ్వడం జరిగింది. సో మళ్ళీ వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా సచివాలయాలకు వెళ్ళి ఒకసారి కనుక్కోండి. మీకైతే ఎన్పిసిఐ లింక్ ఉందో లేదో వాళ్ళు మీకు క్లారిటీ అయితే ఇస్తారు. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేకపోతే మాత్రం సచివాలయం నుంచి అధికారులు మీకు ఫోన్ చేసే అవకాశం కూడా ఉంది. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. కొన్ని మాత్రమే రిజెక్ట్ అయ్యి మళ్ళీ వెనక్కి వచ్చాయి. దాదాపు 90%, 95% వరకు అన్నీ కూడా యాక్సెప్ట్ అయితే అయ్యాయి. సో వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ talliki vandanam పథకాన్ని మనకి వచ్చే విద్యా సంవత్సరం అంటే జూన్, జూలై నెలల్లో ప్రారంభించే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రజెంట్ అయితే మాత్రం ఎవరికి కూడా ఈ డబ్బులు అనేవి ఈ సంవత్సరం అయితే పడవు. సో 2025 జూన్ నెలలో మనకి డబ్బులు అనేవి పడతాయి. ఇది కొత్త తేదీ అన్నమాట. సో talliki vandanam డబ్బులు పడాలంటే తప్పనిసరిగా ప్రతి విద్యార్థికి కూడా రేషన్ కార్డులో ఉండాలి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. అదేవిధంగా తల్లి మరియు విద్యార్థి ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాల్సి ఉంటుంది. తప్పనిసరిగా ఇద్దరికి ఆధార్ కార్డులో ఉండాలి. తల్లికి బ్యాంక్ అకౌంట్ అనేది ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. మొబైల్ నెంబర్ పనిచేస్తూ ఉండాలి. ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా చేసుకుని ఉండండి. సో అప్పుడు మాత్రమే డబ్బులు అనేవి మీ ఖాతాల్లోకి అయితే జమ అవడం జరుగుతుంది. సో ప్రజెంట్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్పిసిఐ లింక్ లేని కొన్ని పేర్లు అయితే వచ్చాయి. ఒకసారి అయితే వాళ్ళకి మీకు ఇన్ఫార్మ్ చేస్తాను.